చదువుతున్నాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ముప్పై ఆరవ వచనం నుంచి. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటుకు వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండని శిష్యులతో చెప్పి, పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకును చిత్తాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో నాతో కూడా మెలకువగా నుండు నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నీ ఇష్ట ప్రకారం కాదు నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి మరలా నిద్రించుట చూచిన. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనిషి కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు, లేండి వెలుదుము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పును. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా పన్నెండు మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదయులు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి వచ్చెను. ఆయనను ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచుకున్నట్లయితే. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. నీ వాక్యాన్ని కొద్ది నిమిషాలు మేము ధ్యానం చేయబోతూ ఉండగా నీ ఆత్మశక్తిని ఉంచండి, బలమును ఉంచండి, జ్ఞానమును మాకు దయచేయండి ప్రభువా. వినగలిగేటువంటి మనస్సును మాకందరికి కూడా ఉంచండి నాయనా. నీ శిలువ కార్యంలో ఉన్నటువంటి విషయాల్ని ఈ రోజున మేము తెలుసుకుంటున్నప్పుడు మాతో మీరు సూటిగా మాట్లాడి, ఇదిగో ఆ శిలువ కార్యంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలు మాకు తెలియచేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. తోడై ఉండి ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని, నీ దివ్యమైనటువంటి శక్తితో, బలముతో, జ్ఞానముతో మమ్మల్ని అందరినీ కూడా నడిపించమని, ఏడంతల ఆత్మశక్తితో మమ్మల్ని అందరినీ కూడా ఎత్తి పట్టుకోమని, ఈ చిన్ని ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకోమని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క సిలువ కార్యమును గురించి మనం మాట్లాడుకుందాం. సిలువ కార్యం, అసలు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏ విధంగా సిలువ వేశారు, ఏ విధంగా ఆయనను సిలువ కప్పచెప్పారు అనేటువంటి మాటల్ని ఈ రోజున మనం మాట్లాడుకుందాం. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని నేను మీతో చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ కార్యం అనేటువంటిది నాలుగు సువార్తల్లో మనకు కనపడుతూ ఉంటుంది. ఒకటి మత్తయి సువార్త, రెండవది మార్కు సువార్త, మూడవది లూకా సువార్త, నాలుగవది యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తల్లో కూడా సిలువ కార్యం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారి పుట్టుక గురించి, అంటే ప్రభుల వారి యొక్క జన్మము గురించి రెండు సువార్తలు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఏంటి అంటే మత్తయి సువార్త, లూకా సువార్తలు మాత్రమే పుట్టుక గురించి మనం చూస్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సిలువ కార్యము నాలుగు సువార్తల్లో మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు కూడా ఆ విషయాలు ఉంటాయి. మార్కు సువార్త పదిహేను పద్నాలుగు పదమూడవ అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు ఆ విషయాలు ఉండటం మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం నుంచి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు ఆ సిలువ కార్యమును గురించినటువంటి విషయాలు ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అలాగే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయాలలో ఈ యొక్క సిలువ కార్యమును గురించి మనం చూస్తాం. హల్లెలూయా. అయితే చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన చేసుకోవటానికి ఒలీవ కొండ దగ్గరికి వెళ్తాడు. రాత్రిపూట ప్రార్థన చేయటానికి ఎక్కడ ఆయన ఎక్కడికి వెళ్తాడంటే ఒలీవ కొండ దగ్గరికి వెళ్తాడు. ఆ ఒలీవ కొండను మరొక మాట ఏమన్నారంటే గెత్సెమనే తోట అన్నారు. ఏమన్నారు? గెత్సెమనే తోట అన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతిరోజు కూడా ఆ తోటకు వెళ్ళి, ఆ కొండ దగ్గర ఉన్నటువంటి ఆ తోటకు వెళ్ళి ప్రతిరోజు ప్రార్థన చేసేటువంటి వాడు. ఎంతసేపు ప్రార్థన చేసేటువంటి వాడంటే తెల్లవార్లు ఆయన ప్రార్థన మనం చేయగలుగుతామా? చేయలేదు. ఒక అర్ధగంట చేయండి అంటే అమ్మో అయ్యారు అర్ధగంట ప్రార్థన చేసిన అని అంటారు. ఒక పది నిమిషాలు లేకపోతే ఒక గంట చేయమంటే ఎవరు కూడా చేయరు. యేసుక్రీస్తు ప్రభుల వారట తెల్లవార్లు ఆయన కొండ మీద తోటలో ప్రార్థించినట్లుగా మనం నాలుగు సువార్తల్లో చూస్తాం. ప్రార్థన చేయటానికి వెళ్ళారు. అయితే శిష్యులతో ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఇదిగో మరి శోధనలో ప్రవేశించకుండానట్లు మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అది శిష్యులకు అర్థం కాలేదు.
శోధనలో ప్రవేశించబోతూ ఉన్నాము కనుక మీరు నిద్రపోకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని శిష్యులతో చెప్పి కొండ దగ్గరికి వెళ్ళారు. వెళితే ఆయన ప్రార్థన చేసి మరలా శిష్యుల దగ్గరికి వస్తే శిష్యులు ఏం చేస్తున్నారట? నిద్రపోతూ ఉన్నారు, ప్రార్థన చేయట్లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులతో అంటున్నాడు, మీరు భారము కలిగి ప్రార్థన చేయండి అని శిష్యులతో చెప్పి మరలా ఆయన ప్రార్థన చేయటానికి కొండ మీదకి వెళ్ళాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, తండ్రి, ఒకవేళ నీ చిత్తమైతే, నా ఇష్ట ప్రకారం కాదు కానీ నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినా నీ చిత్తమే జరగాలి మరలా అని యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ మీద ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఆ ప్రార్థన చేసిన తర్వాత మరలా ఆ ఆ తోటలో ఉన్నటువంటి శిష్యుల దగ్గరకు వచ్చి ఆ శిష్యుల దగ్గరకు వచ్చి మరలా ఇదిగో మీరు నిద్రపోతున్నారు, ప్రార్థన చేయండి అని శిష్యులతో చెప్పి మరలా ఆ తోటలోకి వెళ్ళి కొంత దూరం వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. మరలా ఆయన కిందికి వచ్చి శిష్యులు నిద్రపోతూ చూసి ఆయన శిష్యులతో అంటున్నాడు, ఇక నిద్రపోండి, అలసట తీర్చుకోండి, శోధకుడు దగ్గరకు వస్తూ ఉన్నాడు, అపవాది దగ్గరకు వస్తూ ఉన్నాడు, శోధన కాలం దగ్గరకు వస్తుందని ఆ శిష్యులతో చెప్తూ ఉన్నాడు. అర్థమవుతుంది కదా మీకు? అర్థమవుతుందా? మొదట నుంచి, తోట నుంచి నేను మీకు చెప్ చెప్పటం ప్రారంభం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అప్పగించబడటం దగ్గర నుంచి నేను మీకు వివరిస్తూ ఉన్నాను సిలువ కార్యం గురించి. చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. అయితే అటు నుంచి అంతకుముందే ఒక ప్లాన్ ఒక ప్లాను వాళ్ళు వేసుకున్నారు. ఎవరు? ఇస్కరియోతు యూదా ఒక ప్లాన్ వేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టించాలి అని ఒక ప్లాన్ వేశాడు ఆయన. ఏంటి? అక్కడ మతాధిపతుల దగ్గరికి వెళ్ళి, అక్కడ ఉన్నటువంటి యూదులు పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి, ధర్మశాస్త్రుల దగ్గరికి వెళ్ళి, ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి వారితో ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. ఒప్పందాన్ని వారి వారితో కుదుర్చుకున్నాడు. ఏమనంటే, మీరు నాకు డబ్బు ఇవ్వండి, ధనం ఇవ్వండి, నేను యేసుక్రీస్తు ప్రభుల వారిని మీకు అప్పచెప్తాను. ఆయన ఎక్కడ దొరుకుతాడో నాకు తెలుసు, ఆయన ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు, ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడో నాకు తెలుసు. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా నేను ఆయన వెంబటున్నాను కనుక ఆయన్ను నేను మీకు అప్పచెప్తాను, కనుక నాతో మీరు ఒక ఒప్పందానికి రండి అని వాళ్ళు ఉన్నటువంటి మరి యూదా లేకపోతే ఆ మతాధికారులు వీళ్ళందరూ కూడా ఒక ఒప్పందానికి వస్తారు. ముప్పది వెండి నాణ్యాలకి ముప్పది వెండి నాణ్యాలకి యేసుక్రీస్తు ప్రభుల వారిని అప్పచెప్పటం అనేటువంటిది ఇస్కరియోతు యూదా ఒప్పందాన్ని కుదుర్చుకున్నాను. అర్థమవుతుందా? అర్థమవుతుందా మీకు? అయితే అప్ప ఆ ఇస్కరియోతు యూదా వాళ్ళతో చెప్పాడు, ఫలానా రాత్రి సమయాన మీరు గెత్సెమనే తోటకు రండి, అక్కడ నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో, ఎవరి చేతి మీద అయితే నేను ముద్దు పెడతానో ఆయనే యేసు అని ఇస్కరియోతు యూదా అక్కడ ఉన్నటువంటి మతాధికారులకి, ప్రధాన యాజకులకి అక్కడ చెప్తారు. చెప్పిన తర్వాత వీరు రాత్రి వేళ ప్రార్థన చేయటం అయిపోయింది. అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులతో చెప్తూ ఉన్నాడు, మీరు ఇక అలసట తీర్చుకోండి, ఇదిగో శోధన కాలం దగ్గరకు వచ్చింది, శోధకుడు దగ్గరకు వస్తున్నాడు అని చెప్పిన తర్వాత కొద్ది నిమిషాలకి ఇస్కరియోతు యూదా జనాలతోటి, మరి బంటులతోటి, అధికారులతోటి, మరి అనేక మంది జనసమూహంతోటి ఇస్కరియోతు యూదా ఏం చేస్తాడంటే ఆ తోట దగ్గరకు వస్తాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క శిష్యులు గెత్సెమనే తోటలో ఉంటారు. ఆ తోట దగ్గరికి ఇస్కరియోతు యూదా జనాలందరినీ పోగేసుకొని కత్తులతోటి, గుదియలతోటి, అంటే ఆనాడు సంఖ్యలు సంఖ్యలు ఉండేటువంటి సంఖ్యలతోటి, కత్తులతోటి, లేకపోతే బల్లాలతోటి అందరినీ కూడా ఇస్కరియోతు యూదా తోడుకొని ఆ తోట దగ్గరకు వస్తారు. అర్థమవుతుంది కదా? తోట దగ్గరికి రాగానే తోట దగ్గరికి రాగానే ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి ఆయన ముద్దు పెట్టుకుంటున్నారు. హల్లెలూయా. ఆయన ముద్దు పెట్టుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా ఆ ఇస్కరియోతు యూదా తీసుకొచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రభుల వారి మీద పడుతూ ఉన్నారు. వెంటనే పేతురు అక్కడ ఏం చేశాడంటే, ఒక నిమిషం, అంటే ఇక్కడ మరి ఏం జరిగిందంటే ఆ యూదా అనేక మంది జనాలను తీసుకొని అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ప్రభుల వారి యొక్క చెయ్యి మీద ముద్దు పెట్టుకొని ప్రభుల వారిని ఈయనే ప్రభు అని వారికి తెలియజేసేటట్లుగా వాళ్ళకి తెలియజేశారు. వాళ్ళు ప్రభుల వారిని పట్టుకోవడానికి ముందుకు వస్తూ ఉంటే, స్తోత్రం, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, స్తోత్రం నాయన. ప్రభువా, మరి ఇదిగో నీ యొక్క ఆత్మ నడిపింపు చేత మమ్మల్ని నడిపించండి, తోడుగా ఉండి నాయన మరి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటిది ఏది కూడా లేకుండా కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని, నీ సిలువ కార్యంలో ఉన్నటువంటి విషయాలు మేము మనసారా తెలుసుకున్నట్టుకు అవకాశాన్ని దయచేసి ముందుకు నడిపించమని, నీ ఆత్మను మాకు అనుగ్రహించమని యేసు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. సరే, అయితే యూదా అక్కడికి వచ్చిన తర్వాత అందులో పేతురు, యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎంతమంది శిష్యులు? ఎంతమంది? పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఈ పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా ఏం చేశాడంటే వాళ్ళ వైపు వెళ్ళిపోయాడు. పదకొండు మంది అక్కడ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారితో పదకొండు మంది ఉన్నారు. పదకొండు మందిలో పేతురు ఏం చేశాడంటే ముందుకు వచ్చి అక్కడ ఆ జన అక్కడ యూదా తీసుకొచ్చినటువంటి ఆ జనసమూహం మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకుందామని బంధించుదామని ముందుకు వస్తూ ఉంటే పేతురు ముందుకొచ్చి వాళ్ళలో ఒకడి యొక్క చెయ్యిని చెవుని ఏం చేస్తారంటే కట్ చేస్తారు. అర్థమైందా? కత్తి తీసుకొని వాడి చెవిని తెగ నరుకుతాడు అనమాట. అక్కడ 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 అంతే ఉంటుంది ఆ పరిశుద్ధ గ్రంథంలో. అక్కడ ఆ చెవిని తెగ నరికిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారి పేతురుతో అంటాడు, నీ యొక్క కత్తి నీ యొక్క కత్తిని నీ వరలో పెట్టుము. కత్తి కత్తి చేత యుద్ధము చేసేటువంటి వాడు కత్తితోటే మరణించాలి అని ఆ మాట చెప్పిన తర్వాత పేతురు ఆగుతాడు. పేతురు ఆగిన తర్వాత వెంటనే తీసుకొని పోతారు. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభుల వారిని తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎప్పుడు అరెస్ట్ చేశారు? మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. ఎప్పుడు బంధించారంటే రాత్రి వేళ ఆయన్ని బంధించారు. ఎప్పుడు? రాత్రి వేళ బంధించారు. వాస్తవానికి రాత్రి వేళ బంధించేటువంటి అధికారం ఎవరు కూడా లేదు. ఎప్పుడు? వాళ్ళ యొక్క చట్ట ప్రకారంగా, ఇశ్రాయేలీల యొక్క చట్ట ప్రకారంగా రాత్రి వేళ బంధించేటువంటి అధికారము అక్కడ ఎవరికి లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎప్పుడు బంధించారు? రాత్రి వేళ బంధించారు. అయితే సరాసరి ఎక్కడికి తీసుకెళ్లారంటే ప్రధాన యాజకుడి దగ్గరికి తీసుకెళ్ళారు. ప్రధాన యాజకుడు ఎవరంటే అన్నా దగ్గరికి తీసుకెళ్ళారు. ప్రధాన యాజకుడు ఎవరు? అన్నా. అయితే ఆయన దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత మరి ఆయన ఆ తీర్పు చెప్పడానికి ఆయన దగ్గరికి తీసుకువెళ్తే యేసుక్రీస్తు ప్రభుల వారిని అక్కడ కొంతమంది కొడుతూ ఉన్నారు. అర్థమవుతుందా మీకు? చాలా జాగ్రత్తగా వినండి. అక్కడ కొడుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం మాట్లాడలేదు. అక్కడ మరలా ఆయన ఎక్కడికి తీసుకెళ్లారంటే ఆ ప్రధాన యాజకుడి యొక్క మామ కయప దగ్గరికి తీసుకెళ్ళారు. మామ పేరేం పేరంటే కయప. ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు. అక్కడ కూడా ఆయన అవమానించారు, గుద్దారు, తిట్టారు, మరి కొట్టారు. ఆయన కూడా ఆయన అక్కడ ఏమి కూడా మాట్లాడలేదు. అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారంటే హేరోదు దగ్గరికి తీసుకెళ్ళారు. హేరోదు దగ్గర కూడా అవమానించారు, తిట్టారు, కొట్టారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి చంపాలి, ఈయన వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, అనేకమైనటువంటి విధాలుగా చేస్తూ ఉన్నాడు, బోధిస్తున్నాడని అక్కడ హేరోదు దగ్గర కూడా అబద్ధ సాక్ష్యములు చెప్పడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ ఏమీ కూడా కుదరలేదు. మరలా అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారంటే పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు.
ఎక్కడికి? పిలాతు దగ్గరికి తీసుకెళ్ళారు. పిలాతు దగ్గరికి తీసుకెళ్ళినా కూడా ఆయనలో పిలాతు ఏ దోషమును కనిపెట్టలేదు. పిలాతు అంటాడు అక్కడగా, ఆయనలో నాకు ఏ దోషం కనపడలేదు, ఆయన్ని మీరు ఎలాగో తీసుకొచ్చారు ఇక్కడికి అని పిలాతు అక్కడ ఉన్నటువంటి మరి ప్రధాన యాజకులు కానీ మతాధికారులు కానీ అక్కడ ప్రశ్న వేస్తాడనమాట. హల్లెలూయా. వాళ్ళు అంటారు, ఈ ఈ మనుష్యుడు దేవాలయమును మూడు రోజుల్లో పడగొట్టి మరలా మూడు రోజుల్లో లేపుతాడని చెప్తూ ఉన్నాడు అని వాళ్ళకి ఏం ఏది కూడా దొరకలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నేరం మోపటానికి, తప్పులు మోపటానికి ఏది దొరకలేదు ఆయన. ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడినట్టుగా లేదు. కానీ ఇది ఒకటి పట్టుకొని ఏంటి అంటే ఆయన దేవాలయమును పడగొట్టి మూడు రోజుల్లో లేపుతాడు అనేటువంటి దాన్ని బలంగా పట్టుకొని ఆయన మీద నేరమోపన చేసి, నేరస్థాపన చేసి పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళి పిలాతుతో ఈ మాటలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారికి జడ్జిమెంట్ ఎన్ని గంటలు వచ్చింది తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారికి తీర్పు ఎన్ని గంటల్లో వచ్చిందంటే కేవలం పన్నెండు గంటల్లో మాత్రమే వచ్చింది. పన్నెండు గంటల్లో. ప్రపంచంలో ఏ మానవుడికి పన్నెండు గంటల్లో తీర్పు జరగలేదు. జరిగిందా ఎక్కడైనా? ఎక్కడ జరగలే. పన్నెండు గంటల్లో తీర్పు రావటం అనేది ఏ చట్టం కూడా లేదు. పన్నెండు గంటలు. ఒకవేళ దొంగతనం చేసినా ఆ దొంగతనం ఎందుకు చేశాడు, ఏమేమి చేశాడు ఎంక్వైరీ చేసి ఒక వారం అయినా పట్టింది. లేకపోతే ఒక హత్య చేసినా వాడు ఎందుకు చేశాడు, ఏమిటికి చేశాడు, ఒక్కడు చేశాడా, ఇంకెంతమంది చేశారు ఏందనేది నెలైన పట్టింది, రెండు నెలలైన పట్టింది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అలాగున ఎంక్వైరీ కానీ లేకపోతే ఇంకా ఏది కూడా చేయకుండా, విచారణ ఏది చేయకుండా కేవలం మనుషులు చెప్పినటువంటి మాటలు, మనుషులు ఆయన మీద మోపినటువంటి తప్పుల్ని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారికి కేవలం పన్నెండు గంటల్లోనే శిక్షను విధించారు. అది కూడా ఎటువంటి శిక్ష? మరణ శిక్ష విధించారు. హల్లెలూయా. సిలువ కార్యం అనేటువంటిది ఎవరికి సంబంధించినటువంటిది అంటే అది రోమీయులకు సంబంధించినటువంటిది. బందిపోటు దొంగలను కానీ లేకపోతే ఆ రాజ్యానికి ఎదురు తిరిగినటువంటి వారిని కానీ ఎక్కడ అంటే సిలువ మీద వేసి చంపేటువంటి వారు. ఆ సిలువ అనేటువంటిది చాలా చాలా శాపగ్రస్తంగా ఉండేటువంటిది. ఆ సిలువ మీద చనిపోయినటువంటి వాడు వాడు ఎప్పటికీ కూడా బ్రతికి ఉన్నటువంటి జనాల నోళ్ళల్లో వాడి పేరు అంత భయంకరమైనటువంటిది అనమాట. శిలువ మీద చనిపోవటం అనేటువంటిది అంత శాపగ్రస్తమైనటువంటిది. అయితే పిలాతు దగ్గరికి తీసుకెళ్తే ఆ ఆ పిలాతు యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతున్నాడు, నీవు యూదుల రాజువా అని అడిగితే ఆయన అంటాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు నీవన్నట్టే అని అని అంటాడు. నీవన్నట్టే అని అన్న తర్వాత ఆయన ఆ పిలాతు యొక్క భార్య బయటకు వచ్చి పిలాతు దగ్గరకు వచ్చి, ఈ మనుష్యుడిని ఈ మన ఈ మనుష్యుడి మీద నీవు ఎటువంటి నేరస్థాపన చేయొద్దు, ఎటువంటి నువ్వు శిక్ష విధించొద్దు, ఈ మనుష్యుడి గురించి నేను రాత్రి కలలో చూశాను కాబట్టి నీవు ఏమి కూడా చేయొద్దని పిలాతు యొక్క భార్య పిలాతుతో చెప్తుందనమాట. పిలాతు దాన్ని మనసులో ఉంచుకొని ఈ నీతిమంతుడి యొక్క శిక్ష ఏదైతే ఉన్నదో అది నేను చెయ్యను, మీ కొరకు, చూడండి, మీ కొరకు బరబ్బాను బందిపోటి దొంగను మీ కొరకు నేను విడుదల చేస్తాను అని అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలకు చెప్తారు. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుంది కదా? హల్లెలూయా, హల్లెలూయా. అయితే అక్కడ బరబ్బాను విడుదల చేస్తానంటే అక్కడ వాళ్ళందరూ కూడా అంటారు, మాకు బరబ్బా విడుదల చేయొద్దు, బరబ్బాను మాకు విడుదల బరబ్బాను మాకు విడుదల చేయొద్దు, కానీ యేసు యేసుని సిలువ వేసి చంపాలి అని చెప్తారు. అర్థమైందా మీకు? హల్లెలూయా. అయితే ఎందుకు ఇంత కఠినంగా వాళ్ళు అంటూ ఉన్నారు? చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఆయన మంచి చేయడానికి వచ్చాడు. ఒక దేవుడిగా, ఒక దేవుడే ఉండి ఒక మనుష్యుడిగా ఈ భూమి మీదకి దిగి రావడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదండి. చూడండి, మనుషులు ఎవరైనా సరే దేవుని దగ్గరికి నడిచి వెళ్ళాలి. వెళ్ళాలా? ఖచ్చితంగా వెళ్ళాలి. అన్ని మతాలలో మనుషులు దేవుడి దగ్గరికి పరుగులేస్తారు. కానీ మన మన దాంట్లో క్రిస్టియానిటీలో, మన క్రైస్తవంలో దేవుడే మనుషుల దగ్గరికి వచ్చిండా? పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, కుంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, మూగ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, అనేక మంది దగ్గరికి వెళ్ళి ఆయన అనేక మాటలు చెప్పి మనుషుల్ని బ్రతికించాడు ఆయన. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడి నుంచి ఆ పరలోకం నుంచి భూమి మీదకి వస్తే ఎవరు కూడా ప్రభుల వారిని లెక్క చేయలేదు. సొంత వారే ఆయన్ను మరణశిక్షకు మరణశిక్షకు అప్పగించారని లేఖనాలు వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అని మరి ఎందుకు ఇలాగ వాళ్ళు కఠినంగా మారిపోయారు? యేసుక్రీస్తు ప్రభుల వారిని అంటున్నారు. ఏమంటున్నారు తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రక్తము నా మీద చిందించును చిందించుకుంటును గాక అని పిలాతు నీళ్ళతోటి నీళ్ళతోటి చేతులు కట్టుకుంటుంటే వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఏమన్నారంటే, ఆయన రక్తం, ఆ నీతిమంతుని రక్తం మా పైన, మా పిల్లల పైన, మా కుటుంబాల పైన ఉండునుగాక అన్నారు. చూడండి, అర్థమవుతుందా మీకు? ఇక్కడ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఎంత కఠినంగా మారిపోయారు వాళ్ళు.
యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ సిలువ కార్యం అనేటువంటిది అద్భుతమైనటువంటిది అనమాట. దానిని మనం వర్ణించలేము. ఎందుకు దాన్ని వర్ణించలేమంటే ఈ ప్రపంచానికి ఆ సిలువ కార్యం అనేటువంటిది లేకపోతే ఈ ప్రపంచానికి రక్షణ అనేటువంటిది లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోకపోతే, ఆయన రక్తము సిలువ మీద కార్చకపోతే, ఆయన రక్తాన్ని చిందించకపోతే పాప క్షమాపణ అనేటువంటిది ఎవరికి లేదు. ఆయన ఖచ్చితంగా ఈ భూమి మీదకి వచ్చాడు, పరిశుద్ధంగా జీవించాడు, ఆయన మరణించాడు, మరలా తిరిగి లేచాడు. అర్థమవుతుందా మీకు? అలా అలా పి పిలాతు అన్న తర్వాత వీళ్ళు ఏమన్నారంటే, మా మీద, మా పిల్లల మీద, మా కుటుంబం మీద ఉండాలి అని వీళ్ళు అన్నారు. పెద్ద పెద్ద కేకలు వేశారు, సిలువ వేయాలి, యేసుని సిలువ వేయాలి, యేసుని సిలువ వేయాలి అని పెద్ద పెద్ద కేకలు వేస్తే అక్కడ ఉన్నటువంటి సభ మొత్తం కూడా దద్దరిల్లిపోయింది. యేసుక్రీస్తు ప్రభుల వారి వెంట నడిచినటువంటి వారు, ఆయన ఆయన స్వస్థత చేస్తే స్వస్థత పొందుకున్నటువంటి వాళ్ళు ఒకవైపున ఉండి దూరంగా ఉండి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పరిస్థితులన్నీ కూడా ఏమైపోయినాయంట, తారుమారైపోయాయి. మార్గాలన్నీ కూడా మూసుకొని పోయాయి. యేసుక్రీస్తు ప్రభుల వారిని సెలవుకు అప్పగిస్తూ ఉంటే అనేక మంది దూరంగా ఉండి నిలుచుండిపోయి చూస్తున్నారు తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఆయన ఆయన్ని అప్పచెప్తూ ఉంటే శిష్యులు కూడా శిష్యులు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. హల్లెలూయా. ఏమన్నా చేయగలిగారు వాళ్ళు? ఎవరు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అయిపోయింది ఆయన సిలువ కార్యంలో. అయితే వాళ్ళందరూ చూస్తుండగానే యేసుక్రీస్తు ప్రభుల వారిని కొర్ర కొరడాలతో కొడుతూ ఉన్నారు, వీపు మీద కొడుతూ ఉన్నారు, గుద్దుతూ ఉన్నారు, ముళ్ళ కిరీటాన్ని పెడుతూ ఉన్నారు, ఆయన యొక్క అంగీని చించుతూ ఉన్నారు. మరి విపరీతమైనటువంటి విధముగా ఆయన్ని కొడుతూ ఉన్నారు, ఆయన మీద ఉమ్ముతూ ఉమ్మేస్తూ ఉన్నారు. ఎంత భయంకరమైనటువంటిదంటే నిజంగా ఒక ఒక కఠినమైనటువంటి నేరస్తుడికి ఆ విధంగా చేస్తారంటే చేయరు. డైరెక్ట్గా తీసుకువెళ్ళి ఒకవేళ మరణశిక్షకి అప్పగిస్తారేమో కానీ అటువంటి కఠినమైనటువంటి నేరస్తుడికి ఎవరైనా సరే. కానీ ఇటువంటి విధముగా యేసుక్రీస్తు ప్ర ఎటువంటి నేరము చేయలేదు, ఎటువంటి తప్పులు చేయలేదు, అయినా కూడా దోషాలు మోపి ఆయన కొట్టడం, గుద్దటం, ఉమ్మి వేయటం, అంగీని చించివేయటం, కొరడాలతో కొట్టడం, ఇవంతా కూడా చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ప్రభులు వారు మౌనంగా ఉండిపోయారు. హల్లెలూయా. మౌనంగా ఆయన ఒక మాట అంటాడు. అక్కడ ఏమంటాడంటే, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి వీళ్ళని క్షమించు ప్రభువా అని మాట అంటున్నాడు. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ సిలువ మోపించుకుంటూ ఎక్కడికి తీసుకువెళ్ళారు? గొల్గొత్త గొల్గొత్త కొండకు తీసుకెళ్ళారు. అంటే కల్వరి కొండకు తీసుకెళ్ళారు. ఆ అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత తీసుకువెళ్తూ ఉన్నప్పుడు ఆ మార్గం మధ్యలో రక్తం మొత్తం కూడా పోతూ ఉంది. ఆయన కారటం, ఆయన రక్తం మొత్తం కూడా పోతూ ఉంటే పూర్తిగా అసలు కారిపోతుంటే ఆయనలో మరి పూర్తిగా ఏమైపోయిందంటే బలహీనత అనేటువంటిది ఏమి లేదు ఆయనలో, భోజనం లేదా, మరి శరీరం మొత్తం కూడా అలసిపోయి, రక్తం మొత్తం కూడా కింద పడిపోయి, ఒక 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 చుక్క రక్తం కింద పడిపోతే మనకి ఎట్లా ఉంటుంది? ఖచ్చితంగా మార్పు ఉంటుంది. మీరు గమనించారు లేదు. మరి ఆ బాడీలో ఉన్నటువంటి, ఆయన శరీరంలో ఉన్నటువంటి రక్తం మొత్తం కూడా కింద కారుతూ ఉంటే ఆయన మొత్తం నీరసం అయిపోయాడు. సిలువను మొయ్యలేక కూలబడిపోతూ ఉంటే ఒక ఒక అతన్ని ఆ పల్లెటూరు నుండి పోతూ ఉన్నటువంటి ఒక అతన్ని తీసుకుని వచ్చి ఆ సిలువని మోపించారు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ మోసేటువంటి సిలువను ఎవరు మోసారంటే కురేనీయుడైన సీమోను అనేటువంటి ఆ పేరు అత ఆ పేరు కలిగినటువంటి అతను సిలువను కొంత దూరం మోసిన తర్వాత ఆ సిలువను అతను మోయలేకపోయాడు. హల్లెలూయా. ప్రపంచంలో ఉన్నటువంటి పాపములు చేసినటువంటి వారి యొక్క పాప భారం మొత్తం కూడా ఎక్కడుంది? ఆ సిలువలో ఉంది. అంటే అంత బరువుగా ఉంది అది. దాన్ని ఎవరు కూడా మోయలేదు. కొంత దూరం మోసాడు, మోసిన తర్వాత కూలబడిపోయాడు. తర్వాత మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువను ఎత్తుకొని ఆ సిలువను ఎత్తుకొని ఆ కొండ వరకు తీసుకుని వెళ్ళారు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? నేను సాధారణంగా మీకు అర్థం కావాలని ఒక ఒక కథ రూపంలో, ఒక స్టోరీ రూపంలో చెప్తా ఉన్నాను. అయితే ఎత్తుకొని ఆ గొల్గొతా కొండ దగ్గరికి పోయినప్పుడు ఆయన మేకులతోటి కొట్టారు. విపరీతమైనటువంటి ఆ మేకులతో కొడుతూ ఉన్నప్పుడు నిజంగా విపరీతమైనటువంటి నొప్పి కలుగుతూ ఉంటుంది. ఎంత మనం ఎంతదంటే దాన్ని మనం వర్ణించలేం. అంత బాధాకరంగా, అంత నొప్పిగా, అంత దుఃఖం అనేటువంటిది కలుగుతూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆయన్ని ఆ సిలువకి వేలాడదీసి మొత్తం సిలువని పైకి లేపి ఆ సిలువని పూర్తిగా గోతిలో దిగేస్తారు. దిగేసిన తర్వాత ఆ సిలువకి ఎడం వైపున కుడివైపున ఇద్దరిని కూడా బందిపోటు దొంగల్ని ఏం చేస్తారంటే సిలువ వేస్తారు. ఏం చేస్తారట? బందిపోటు దొంగల్ని సిలువ వేస్తారు. ఆ సిలువ వేసేటప్పుడు కూడా అనేక మంది అవమానపరుస్తూ ఉన్నారు ఆయన్ని. ఇదిగో అనేక మందిని రక్షించాడు, మరలో ఉన్నటువంటి వాడిని కూడా లేపాడు, అనేక మందిని స్వస్థపరిచాడు. ఇదిగో ఈయన్ని ఇతను రక్షించుకోలేడా, ఇది ఈయన్ని ఇతను కాపాడుకోలేడా అని అనేక మంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే చూసేటువంటి వాళ్ళు కానీ, వెక్కిరించేటువంటి వాళ్ళు అందరూ కూడా ఆయన అవమానపరుస్తూ ఉన్నారు. తరువాత అటువైపు ఆ కుడివైపున ఎడమవైపున సిలువ వేసినటువంటి దొంగలు కూడా ఆయన అవమానపరుస్తూ ఉన్నారు. చివరికి పరిస్థితి చూడండి ఎక్కడికి వచ్చింది. హల్లెలూయా. పరలోకము నుండి మనుషుల కోసం భూమి మీదకి దిగి వస్తే అది అర్థం చేసుకుంటే అనేక మంది ఏమంటున్నారంటే అవమానపడుతూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభుల వారు దాహం అవుతుందని దాహం అడిగితే ఏమిచ్చారట? చిరకనిచ్చారు. చేదు చిరకనిచ్చినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇక యేసుక్రీస్తు ప్రభుల వారు ఇవన్నీ కూడా సమయం దగ్గర దగ్గరగా పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఆ లోకం అంతా, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా చీకటిగా మారిపోయిందనమాట. మొత్తం ఉరుములు మెరుపులు, మొత్తం వాతావరణం పరిస్థితి అంతా కూడా మారిపోయి ఏమైపోయిందంటే మూడు గంటల ప్రాంతంలో ఆయన పెద్దగా కేక వేసి, తండ్రి ఇదిగో నా ఆత్మ నీకు అప్పచెప్తున్నానని పూర్తిగా ఆయన ఏమైపోయాడట? సిలువలో మరణించాడు. మరణించిన తర్వాత మరి అనేకమైనటువంటి సంఘటనలు జరిగాయి. అది తర్వాత నేను వచ్చే వారంలో మీకు చెప్తాను. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ విధంగా మరి మరణించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆయన అలాగ చేయవలసింది వచ్చిందంటే మన కొరకు ఆయన చేశాడు. ఎందుకు చేశాడట? ఎవరి కొరకు చేశాడు? హల్లెలూయా. మానవులందరి కొరకు, పుట్ పుట్టి చనిపోయినటువంటి వారి కొరకు, పుట్టి జీవిస్తున్నటువంటి వారి కొరకు, పుట్టబోయేటువంటి వారి కొరకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు తన రక్తాన్ని సిలువలో చిందించారు. తర్వాత ఆయన మూడో దినాన మరలా తిరిగి లేవటం అనేటువంటిది మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఈ సిలువ కార్యానికి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. చూడండి, మనము ఆ సిలువ కార్యం ఎప్పుడు జరిగిందంటే పస్కా పండుగ రోజు జరిగింది. పస్కా పండుగ అనేటువంటిది ఉంటుంది. ఆ పస్కా పండుగ రోజు ఆయన సిలువ కార్యం అనేటువంటిది జరిగింది. మరి ఈ ఇలాంటివన్నీ కూడా అనేకమైనటువంటి విషయాలు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు నాలుగు సువార్తలు కూడా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు ఇదంతా యేసుక్రీస్తు ప్రభుల వారు చేయవలసి వచ్చిందంటే ఎవరి కొరకు? ఎవరి కొరకు చేశాడు? కేవలం మన కొరకే, అంతేనా? మన కొరకు, మన పిల్లల కొరకు. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ ఎత్తుకొని పోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బహు దుఃఖంగా ఏడుస్తూ ఉన్నారు. స్త్రీలు కానీ, చిన్నపిల్లలు కానీ, లేకపోతే పురుషులు కానీ కొంతమంది బాధపడుతూ ఉన్నారు సిలువను ఎత్తుకొని పోతూ ఉంటారు ఆ వీధులలో. వాళ్ళతో అంటాడు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఒక్క నిమిషం ఆగి మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి అమ్మా, నా కోసం మీరు. అయితే మొత్తం యేసుక్రీస్తు ప్రభుల వారు చేసింది, చేస్తున్నది, చెయ్యబోయేది మొత్తం కూడా ఎవరి కొరకు? మన కొరకు. అంటే ఆయన ఆ పరలోకం నుండి దిగి వచ్చి, దేవుడే స్వయంగా దిగి వచ్చి మన కోసం ప్రాణాలు అర్పించాడంటే సాధారణమైనటువంటి విషయమా? మనము ఆయన భక్తులుగా లేకపోతే ఆయన యొక్క పిల్లలుగా మనం ఉన్నామంటే సాధారణమైనటువంటి మనుషులమా? కాదు. ఆ విలువ చాలామంది గమనించట్లేదు. ఆ విలువని తెలుసుకున్నటువంటి వాడు ధన్యుడని పరిశుద్ధమైనటువంటి లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక మనం అటువంటి విలువను మనం ఏంటి తెలుసుకోవాలి.